హాయ్ అండి, నేను మీ Shyam. Welcome back to Shyam's kitchen. ఇవాళ మనం మన కిచెన్లో చాలా easy and tasty tasty healthy DryFruitLaddu తయారు చేసుకుందాం. ఈ లడ్డూలో మనం షుగర్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయం. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ పర్ఫెక్ట్ స్నాక్. మెయిన్గా షుగర్ పేషెంట్స్ కూడా దీన్ని తీసుకోవచ్చు. దీంట్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఎనర్జీ బూస్ట్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది సూట్ అవుతుంది. Let's start our recipe without any delay. మన డ్రై ఫ్రూట్ లడ్డూకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్ కాజు, ఒక కప్పు బాదం, ఒక కప్పు పంప్కిన్ సీడ్స్, ఒక cup sunflower seeds, two cup of fresh dates. ముందుగా ఒక పాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక్కొక్కటిగా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక కప్ కాజును వేసుకుని రోస్ట్ చేసుకుందాం. లో ఫ్లేమ్లోనే లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ కప్ బాదమును కూడా రోస్ట్ చేసుకుందాం. ఈ విధంగా దోరగా రోస్ట్ అయ్యాక దీన్ని కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వన్ కప్ పంప్కిన్ సీడ్స్ని కూడా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇలా బాగా రోస్ట్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా రోస్ట్ చేయకూడదు. ఎక్కువగా రోస్ట్ అయితే ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రోస్ట్ అయ్యాక వీటిని చల్లారేద్దాం. ఇవి చల్లారాక వీటన్నిటిని మిక్సీలో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేయకూడదు. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటేనే అవి పంటి కింద పడినప్పుడు దాని టేస్ట్ మరింతగా ఇంక్రీజ్ అవుతుంది లడ్డూకి. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకుని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డేట్స్ తీసుకుని వాటిలో సీడ్స్ని సెపరేట్ చేసుకోవాలి. ఇలా సీడ్స్ సెపరేట్ చేసి పెట్టుకున్నాక టూ కప్స్ డేట్స్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. బాగా చేతితోనే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత చిన్న చిన్న లడ్డూస్లా చేసుకోవడమే. అంతేనండి, మన DryFruitLaddu చాలా ఈజీ అండ్ క్విక్గా రెడీ అయిపోయాయి. మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. Thank you for watching.